ఇప్పుడు ఒకటి సతీష్ గారు, మీరు తలతిక్క మాటలు మాట్లాడుతున్నారు.
ఎస్, ఆ విషయంలో ఎస్ ఎస్ అరుణ్ గారు అసలు రూపాయి కూడా సంపాదించలేకపోతున్న భవనానికి ఏటా ఖర్చు నిర్వహణకి కోట్లు దాటేస్తుంటే అసలు దాన్ని ఎలా ఇప్పటికే చాలా చాలా అంశాల్లో కూడా అన్ని శాఖల్లోనే అవినీతి భయం జరిగింది, ప్రతిదాన్ని మేము సర్దడానికి మాకు టైం సరిపోతుందని చెప్తున్న సమయంలో ఇప్పుడు ఇలాంటి విషయాల్లో కూడా ఇంత మళ్ళీ అదనంగా మనం ప్రభుత్వ ఖజానా నుంచి గండి పడుతుందని చెప్తున్నప్పుడు అసలు ఎలా రాబట్టుకోవాలి, ఏ విధంగా ఆర్థిక వ్యవస్థపై భారం పడుతుందంటారు?
సార్ నన్నేనా?
ఎస్ అరుణ్ గారు,
అరుణ గారు, ఓకే.
అరుణ్ గారు లైన్లో ఉన్నారా?
సార్ ఉన్నాను సార్, చెప్పండి
ఎస్ అరుణ్ గారు, రూపాయి కూడా సంపాదించలేకపోతున్న భవనానికి ఏటా నిర్వహణకి కోట్లు దాటిపోతోంది ఖర్చు అని ప్రభుత్వం చెప్తోంది.
చెప్పండి సార్.
అసలు ఎలా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే అన్ని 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 గతంలో జరిగిన అన్ని అవినీతిని ప్రక్షాళన చేయడానికి మాకు టైం సరిపోతుంది, దాన్ని సర్దడానికి సరిపోతున్న సమయంలో ఇప్పుడు ఇలాంటి వాటికి కూడా అదనపు భారం పడుతుంటే ఏ విధంగా?
సార్ నిజంగానే తెలుగులో సామెత సార్, కోడలకి పండితులను అన్నట్టుగా ఆర్థిక పరిస్థితి అతను మాత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం కోసం కోట్ల రూపాయలు వెచ్చించి రుషికొండ ప్యాలెస్ కట్టడం అనేది నిజంగానే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి యొక్క ఆర్థిక పరిస్థితి మీద బాధ్యత రాహిత్యం. అతను డబ్బులు కాదు కాబట్టి, ప్రజల డబ్బులు కాబట్టి ఇష్టారీతిగా ఖర్చు చేశాడు అన్నదానికి ఇది ఈ విషయంలోనే కాదు, రాష్ట్ర వ్యవస్థను ఆర్థిక వ్యవస్థను అదే విధంగా పతనం చేశాడు. గోడలకు రంగులు, డోర్ల స్టిక్కర్లు, పేపర్లో యాడ్లు, సాక్షి పేపర్ని వాలంటీర్ల బలవంతంగా కొనిపించడం, ఇలాంటి ఎన్నో అంశాల్లో ఆర్థిక పరంగా బాధ్యతారాహిత్యానికి పాల్పడ్డానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. అందులో పెద్ద ఉదాహరణ రుషికొండ ప్యాలెస్. ఇవాళ ప్రభుత్వానికి ఆ ఏనుగుని ఎలా ఉపయోగించాలో కూడా కొంచెం కష్టపడి ఆలోచించాల్సిన సిచ్యువేషన్ క్రియేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. క్లియర్లీ ఇది అప్పట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా, అతను లగ్జరీస్ కోసం ప్రజల ధనాన్ని వినియోగించుకునే విధంగా చేసిన కార్యక్రమంగానే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. తెనాలి టు తాడేపల్లి, తాడేపల్లి టు గుంటూరుకే హెలికాప్టర్లు తిరిగినటువంటి వ్యక్తి అతని భవనం కోసం వందల కోట్లు ఖర్చు పెట్టాడని చెప్పేసి చెప్తూ ఉంటే ఆధారాలతో సహా ఈ రోజు ఇంకా డిపెండ్ చేసుకుంటూ ఉందంటే YCP ఈ విషయంలో నిజంగానే సిగ్గుచేటు సార్.
ఎస్, అసలు ఇప్పుడు ఏం జరగబోతుంది అనుకో, ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిగితేనే దీనికంటూ పరిష్కారం వస్తుందంటారు. అసలు ఎలాంటిది వస్తుంది అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత?
100% సార్. అంటే ఇప్పుడు ఆ భవనాన్ని ఎలా ఉపయోగించాలి అన్న దాని మీద ఒక కూలంకష చర్చ అవసరం ఇవ్వాలి. ఎందుకంటే వేలకు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు దాన్ని కేవలం హరిత రిసార్ట్స్ గాను టూరిజం భవనంగా ఉపయోగించాలంటే మీలాంటి నాలాంటి సామాన్యులు వెళ్ళి ఆ భవనంలో స్టే చేసి ఆ భవనానికి ఏర్పాటు చేసినట్టు రెంట్లు కట్టేటువంటి పరిస్థితి ఎవరికీ లేదు.
అవును.
దానిలో నివాసం ఉండాలి అంటే ఎవరో కోట్లకు పడగలెత్తినటువంటి విఐపీలు ఎవరో వచ్చి తప్ప రుషికొండ ప్యాలెస్ ని గెస్ట్ హౌస్ కింద వినియోగించుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని అందుకు కాకుండా వేరే విధంగా ఏదైనా ఉపయోగించాలా లేదా అన్నది పెద్ద ఎత్తున అసెంబ్లీలో చర్చ జరిగితేనే ఆ భవనానికి ఒక రకమైనటువంటి అర్థం ఏర్పడుతుంది. లేదంటే మాత్రం నిరుపయోగంగా పడిపోయి అట్లాగే ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు లేపాక్షి ద్వారా ఫర్నిచర్ అంతా కూడా లేపాక్షి ద్వారా కొన్నట్టుగా బిల్లులు పెట్టారు, అందరూ అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అసలు ప్రతిదీ కూడా ఇప్పుడు ఏ స్థాయిలో ఉండి ఉండొచ్చు?
100% సార్. ఒక్క ఫర్నిచర్ అనే కాదు, పెద్ద ఎత్తున అందులో ఉన్నటువంటి బాత్రూమ్ అయినటువంటి ఖర్చు లక్షల రూపాయలు వెచ్చించారు అన్నది తేటలో ఉంది. అది ఇప్పుడు ఇవాళ మేము ప్రభుత్వంలోకి వచ్చినది మాట్లాడట్లేదు, గతంలో కూడా మాట్లాడాము ఆ విషయాన్ని కొందరి ద్వారా బయటకు వచ్చినప్పుడు.
అవును.
అందుకే మమ్మల్ని కనీసం ఆ భవనం సందర్శన కూడా అప్పుడు వెళ్ళనివ్వలేదు. పెద్ద డ్రామా క్రియేట్ చేశారు ఇదే వైజాగ్ లో. మేము ఈ రోజు ఏదైతే పార్టీ మీటింగ్ పెట్టుకున్నామో ఇదే వైజాగ్ లో ఒకప్పుడు మేము అడుగు పెట్టడానికి నానా బీభత్సం సృష్టించారు ఆ రోజా గారిని అడ్డం పెట్టుకుని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజు ప్రజలు అన్ని గమనించారు, భగవంతుడు కూడా అన్ని గమనించారు కాబట్టి విశాఖకి విముక్తి కలిగించాడు ఈ YCP ప్రభుత్వం నుంచి. ఈ రోజు మేమందరం కూడా బాహాటంగా మీటింగ్ పెట్టుకున్నాం, ప్రజలందరూ కూడా బాహాటంగా బయట తిరుగుతున్నా, వాళ్ళ హక్కులు వాళ్ళు వినియోగించుకుంటున్నా కూడా ఇది పూర్తిగా కూటమి సాధించినటువంటి విజయం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. రాబోయే రోజుల్లో రుషికొండ ప్యాలెస్ కూడా ఏదో విధంగా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకెళ్తారు ముందుకు వెళ్ళి.
ఎస్, డెఫినెట్గా. ఇప్పుడు దుర్గేష్ గారు టూరిజంలో ఉన్నారు. ఇప్పుడు అసలు ఏంటి టూరిజం శాఖ మంత్రిగా ఏం చేయబోతున్నారు అనుకోవాలి? ఇప్పుడు టూరిజానికి సంబంధించి అదొక పెద్ద చర్చగా మారుతున్న సమయంలో ఇప్పుడు ఏ విధంగా ముందుకు అడుగులు వేస్తే దానికి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది అనుకోవచ్చు అరుణ్ గారు?
యాక్చువల్గా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య సార్. గతంలో టూరిజం మినిస్టర్ గారు టూరిజం అంటే టూరిజం శాఖను డెవలప్ చేసి రాష్ట్రానికి ఆదాయం తేవడం అనేటువంటి ఒక కాన్సెప్ట్ మరిచి టూరిజం శాఖ ద్వారా ఆమె టూర్లు తిరగడం అనేటువంటి ఒక కొత్త భావన తీసుకొచ్చినటువంటి వ్యక్తి గతంలో టూరిజం మినిస్టర్ గారు. బట్ ఈ రోజు కందుల దుర్గేష్ గారు ఆ శాఖ తీసుకున్న తర్వాత అఖండ గోదావరి ప్రాజెక్ట్ ద్వారా కానివ్వండి, లేదంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వివిధ పర్యాటక ప్రాంతాలకి వాటి అభివృద్ధి కోసం నిధులు తీసుకురావడంలో కానివ్వండి పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో విశాఖ, రుషికొండ, అలాగే పాడేరు, మన్యం ఈ జిల్లాలన్నింటినీ కూడా టూరిజం డెవలప్ చేసే విధంగా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారితో కలిసి ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది సార్. దానికి సంబంధించి రాబోయే సమావేశంలో కూడా ఒక కార్యాచరణ.
Right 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 Arun గారు, thanks you Arun గారు జాయిన్ అయినందుకు. ఎస్ సుబ్బారావు గారు, సో అంటే ఏంటి ఇప్పుడు ఏం చేస్తే దీనికి ఒక పరిష్కారం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ ఒకటండి.